Oneindia ప్రేక్షకులందరికీ రాఖీ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు మన కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే రాఖీ Raksha Bandhan. దేశవ్యాప్తంగా కులమతాలకు అతీతంగా, ప్రాంతీయ భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తమ సహోదరుడు లేదా సహోదరి బాగుండాలని దేవుణ్ణి ప్రార్థించి కట్టే రక్షాబంధన్ని రాఖీగా పిలుచుకోవడం జరుగుతుంది. ఈ రాఖీని దేశవ్యాప్తంగా ఘనంగా చాలామంది జరుపుకుంటూ ఉంటారు. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ రాఖీకి సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇద్దరు అన్నలపై ఈరోజు ఫోకస్ ఎక్కువగా ఉంది. ఆ అన్నలకి ఆ చెల్లెళ్ళు రాఖీ కడతారా? ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడో దూరంగా ఉండేవాళ్ళు చాలామంది కూడా రాఖీ కోసం తమ ఇంటికి వచ్చి తమ సహోదరుడికో లేదంటే అన్నలా భావించే వాళ్ళకో తమ్ముళ్ళలా భావించే వాళ్ళకో రాఖీ కట్టడం అయితే ఆనవాయితీ. సో ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఇద్దరు ప్రముఖులు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ మంత్రికి సంబంధించి వారి సొంత చెల్లెళ్ళు ఈరోజు రాఖీ కట్టే పరిస్థితి అయితే పూర్తిగా కనపడడం లేదు. ఒక్కసారి గతం చూసుకున్నట్లయితే ఇద్దరు చెల్లెళ్ళు కూడా తమ అన్నల కోసం ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉంది. ప్రాణం పెట్టి కూడా ఒకళ్ళు పాదయాత్ర చేశారు, ఇంకొకళ్ళు ప్రాణానికి ప్రాణంగా ఎక్కువగా ప్రేమించారు. అయితే రాజకీయంగా చిచ్చు రావడం వల్ల రాఖీ వీరిద్దరిని దూరం చేసుకుంటూ వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత గత నాలుగేళ్ల దగ్గర నుంచి షర్మిల రాఖీ కట్టడం అయితే లేదు. సో ఈసారి కూడా అదే పరిపాటిగా రాబోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉన్నారు, షర్మిల హైదరాబాద్లో ఉన్నారు. సో వీరిద్దరి మధ్య బంధం కూడా బీటలు వారిపోయింది. ఆస్తి తగాదాలు కోర్టుల దాకా వెళ్ళిపోయింది మొత్తం వ్యవహారం. ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ రాఖీ కట్టుకుంటారా అంటే ఆ పరిస్థితి అసలు కనపడడం లేదు. జగన్ని అటుపక్క జగన్ ఈరోజు కూడా ట్వీట్ వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా అక్క చెల్లెళ్ళందరికీ రాఖీ శుభాకాంక్షలు అని ఆయన ట్వీట్ వేయడం కూడా జరిగింది. కానీ సొంత చెల్లికి రాఖీ శుభాకాంక్షలే కాకుండా జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్పుకోలేని పరిస్థితి ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య అయితే కనబడుతూ ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చేస్తే KTR Kavitha కేటీఆర్ కవిత మధ్య బాండింగ్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉండిద్ది. వాళ్ళిద్దరు ఎప్పుడు రాఖీ కట్టుకున్నా కానీ మీడియాలో అది కొద్దిగా హైలైట్ చేసి చూపించేవాళ్ళు. కానీ ఈ ఇయర్ వీళ్ళిద్దరి మధ్య రాఖీ ఉంటుందా? ప్రస్తుతం కేటీఆర్ ఢిల్లీలో ఉన్నారు, కవిత హైదరాబాద్లో ఉన్నారు. సో ఈరోజు సాయంత్రానికి కవిత కేటీఆర్కి రాఖీ కట్టే అవకాశాలు లేకపోనట్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే కేటీఆర్ ఢిల్లీ నుంచి రావాలి, రా వచ్చిన తర్వాత కూడా కవిత నందినగర్లో ఉన్న కేటీఆర్ నివాసానికి వెళ్ళాలి. సో ఈ పరిస్థితులు మొత్తం కనబడే పరిస్థితులు అయితే ఈరోజు అయితే లేవు. సో ఈ క్రమంలో కేసీఆర్ ఏమన్నా మధ్యలో కొద్దిగా అటు ఇటుగా ఇద్దరులో ఎవరో ఒకళ్ళు తగ్గాలి, రాఖీ ఖచ్చితంగా కట్టాలి అని కేసీఆర్ నుంచి ఒత్తిడి వస్తే ఖచ్చితంగా కడతారేమో కానీ, లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇద్దరి మధ్య రాఖీ బాండింగ్ అయితే ఖచ్చితంగా కనబడడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ అన్న, అటుపక్క ఆంధ్రప్రదేశ్లో జగన్ అన్న అని చాలామంది అక్క చెల్లెళ్ళు ప్రేమగా ఈ అన్నలను అయితే పిలుచుకోవడం జరుగుతుంది. కానీ ఈ అన్నల్ని సొంత చెల్లెళ్ళే పట్టించుకునే పరిస్థితి రాజకీయంగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కనపడుతుంది. సో గతం ఎలా ఉన్నా కానీ ప్రస్తుతం చూసుకోవాలి కాబట్టి గతంలో ప్రాణం ఇచ్చిన చెల్లెళ్ళు, ప్రాణం పెట్టిన చెల్లెళ్ళు, ప్రాణం ప్రాణానికంటే ప్రాణం కంటే మిన్నగా ప్రేమించిన చెల్లెళ్ళు ఈరోజు అన్నలకు దూరం అయిపోయారు. సో ఇలా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ప్రముఖులు కాబట్టి వీళ్ళ గురించి డిస్కస్ చేసుకున్నాం. కానీ చాలా కుటుంబాల్లో ఆస్తి తగాదాల వల్ల లేదంటే వేరే ఏ ఇతర కారణాల వల్ల సొంత చెల్లెళ్ళు, సొంత అక్కలు వాళ్ళ సోదరుడికి రాఖీ కట్టిన పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి.